ఇక అపర్ణాదేవి అయితే రాజుకి మాయకి పెళ్లి చేయడానికి ముహూర్తంకి అన్ని అరేంజ్మెంట్స్ అవుతూ ఉంటాయి. ఇక పెళ్లి పందిరి అన్నీ సిద్ధమవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య దగ్గర బాధపడుతూ ఉంటాడు. నేను పుట్టి నుంచి ఇప్పటి వరకు నా ఇష్టం మీద అన్నీ జరిగాయి. ఇప్పుడు వరకు నేను ఏది అనుకున్నానో అదే జరిగింది. కానీ ఇప్పుడు నాకు నా జీవితంలోకి వస్తుంది. నేను నిన్ను తప్ప ఇప్పుడు ఎవరిని నమ్మలేను కళావతి. నిన్నే నేను ఇప్పుడు నమ్ముతున్నాను. నీ వల్లే నేను ఈ సమస్య నుంచి గట్టెక్కుతానని పూర్తిగా నమ్ముతున్నాను. ఈ పరిస్థితిలో నిస్సహాయుల్లా ఉన్నాను. నువ్వే నన్ను ఈ పరిస్థితి నుంచి గట్టెక్కించాలి కళావతి అని చెప్పి కళావతిని ప్రార్థించుకుంటూ ఉంటాడు రాజు. ఇక కావ్య అయితే రాజుతో ఇలా అంటూ ఉంటుంది. మీరు ఏం జరగనట్లు ప్రశాంతంగా ఉండండి. నేను మీకు ఈ సమస్య నుంచి బయటపడేటట్లు నేను చేస్తాను కదా, మీరు కంగారు పడకండి. మీరు ప్రశాంతంగా అందరి దగ్గర ఏం తెలియనట్లుగా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నేను ఈ పరిస్థితి నుంచి గట్టెట్టేటట్లు వేగంగా చేయి కళావతి అని రాజు అయితే అంటూ ఉంటాడు. మరి ఏం చేస్తామండి, మీరు కొంచెం ప్రశాంతంగా ఉంటే ఈ సమస్య నుంచి నేనే ఎలాగోలాగా మిమ్మల్ని బయటపడేస్తాను అని కావ్య అంటూ ఉంటుంది. అంతవరకు మీరు ఓపికగా ఏం తెలియనట్లుగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. కళ్ళు మూసుకొని జరిగిందంతా చూడండి అని అయితే కావ్య రాజుతో అంటూ ఉంటుంది. ఇక రాజు ఏం చేయలేక కావ్యతో అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే మీరు ఏం తెలియనట్లుగా ఉండండి, నేను బయటికి వెళ్ళి ఆ సంగతి ఏదో తెలుస్తాను, నిజం అందరి ముందు బయటపెట్టి మిమ్మల్ని ఈ ఇబ్బంది నుంచి బయట పెడతాను అని రాజుతో అయితే కావ్య అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య కాస్త అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.